హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో వచ్చేసి మనము ఇండియాలో ఉన్న కేంద్రపాలిత ప్రాంతాలు మరియు వాటి యొక్క ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉన్నాయో తెలుసుకుందాం. ఇందులో ఫస్ట్ వన్ వచ్చేసి అండమాన్ అండ్ నికోబార్ ఐస్లాండ్స్. దీని ప్రధాన కార్యాలయం పోర్ట్ బ్లెయిర్. సెకండ్ వన్ చండీగఢ్, దీని ప్రధాన కార్యాలయం చండీగఢ్. Third one Dadra and Nagar Haveli and Daman and Diu, దీని యొక్క ప్రధాన కార్యాలయం డామన్. ఫోర్త్ వన్ వచ్చేసి ఢిల్లీ, దీని ప్రధాన కార్యాలయం ఢిల్లీ. ఫిఫ్త్ వన్ వచ్చేసి జమ్మూ అండ్ కాశ్మీర్. దీనికి వచ్చేసి రెండు కార్యాలయాలు ఉన్నాయి. సమ్మర్లో వచ్చేసి శ్రీనగర్, అలాగే వింటర్లో వచ్చేసి జమ్మూ. సిక్స్త్ వన్ వచ్చేసి లడఖ్, దీని కేంద్రపాలిత కార్యాలయం వచ్చేసి లేహ్. సెవెంత్ వన్ వచ్చేసి లక్షద్వీప్, దీని ప్రధాన కార్యాలయం కవరత్తి. ఎయిత్ వన్ వచ్చేసి పుదుచ్చేరి, దీని ప్రధాన కార్యాలయం పుదుచ్చేరి. ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి.